జగన్మోహన్ రెడ్డి గారికి పోలీసులు అంటే చాలా గౌరవం, అందుకే తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారు అనేది. ఎందుకంటే ప్రస్తుతం సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 24వ తేదీ వరకు తిరుపతిలో ఎటువంటి సభలు, సమావేశాలు లేదంటే ఊరేగింపులు, ర్యాలీలకు ఆస్కారం లేదు అంటూ పోలీసులు కొన్ని ఆంక్షలు విధించారు. యాక్ట్ 30 ప్రకారం ఈ నిబంధనలు గనక మీరితే ఎవరైనా కఠిన చర్యలు తప్పవు అంటూ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే వాళ్ళు కూడా స్థానికంగా ఉన్న అక్కడ కాళహస్తికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కానీ, ఇలాగ చాలామంది లోకల్ ఎమ్మెల్యేలు, ఇంతకుముందు పనిచేసిన వాళ్ళు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆయన వెనక వెళ్తారు. అటువంటి వాళ్ళు వెళ్తే ఖచ్చితంగా ఎవరైనా అడ్డుకుంటే అక్కడ గొడవలు జరుగుతాయి. అలాగే నేను ఎక్కడెక్కడ సభలు కానీ అక్కడ ఏమైనా మాట్లాడడం ఇవన్నీ చేసినా సరే ఖచ్చితంగా అది ఇబ్బందే అనేది. ఎందుకంటే ఇంతకు ముందు గతంలో కూడా అంటే కొన్ని కొన్ని తిరిగి వస్తాయి అంటారు కదా కర్మ సిద్ధాంతం ప్రకారం. అలాగా అంటే ఇక్కడ దీంట్లో అంత భూతద్దం పెట్టి చూడాల్సిన అవసరం లేదా అంటే ఉండదు, కొన్ని కొన్నిసార్లు తప్పదు. నారా Lokesh పాదయాత్రకు వెళ్ళినప్పుడు అప్పుడు జీవో నెంబర్ 1 అని చెప్పి ఒక యాక్ట్ తీసుకొచ్చి, అప్పుడు కూడా ఒక చట్టాన్ని తీసుకొచ్చి, ఒక జీవోని తీసుకొచ్చి ఆయన ఎక్కడైనా మాట్లాడినా, సభలు పెట్టినా, సమావేశాలు పెట్టినా చర్యలు తప్పవని దాదాపుగా 21కు పైగా కేసులు అప్పుడు ఏదైతే నమోదు చేశారో ఆయన చెప్పుకుంటూ ఉండేవారు. అప్పుడు ఆయన ఒక స్పీకర్, ఒక మైక్ పట్టుకుని, ఒక పేట వేసుకుని తిరుగుతూ దాని మీద నుంచి మాట్లాడేవారు నారా Lokesh. ఇప్పుడు కూడా Jagan గనక వచ్చుంటే సేమ్ అదే సీన్ రిపీట్ అయ్యేది. ఒకవేళ ఎక్కడైనా ఎవరైనా వచ్చినా ఇమీడియట్గా అరెస్టులు చేయడం, ఎక్కడైనా మాట్లాడినా అరెస్టులు చేయడం, ఇలాగ అంటే దారిలో ప్రెస్ మీట్లు పెట్టి వచ్చే అంత సీన్ ఉండదు. ఇది ఎలాగ పాదయాత్ర కాదు కాబట్టి మేబీ భవిష్యత్తులో ఈయన ఏమైనా పాదయాత్ర చేస్తే అప్పుడు మళ్ళీ అటువంటి చట్టాన్ని ఏమైనా తీసుకొస్తారేమో చూడాలి. ఖచ్చితంగా ప్రతీకార రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి చేసినా చేయొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే తిరుపతికి సంబంధించి ఆయన వస్తున్న క్రమంలో ముందుగా ఆయన 28న వస్తారంటే 25 నుంచే కొన్ని ఆంక్షలు విధించారు, అందరికీ నోటీసులు ఇచ్చారు. హిందూ సంఘాలు కూడా ఆయన్ని అడ్డుకోవడానికి సిద్ధమవుతున్నాయి అనేది. అటువంటి నేపథ్యంలో Jagan ఇచ్చిన క్లారిటీ, నేను వెళ్తే కనుక అనవసర గొడవలు, ఆందోళనలు జరుగుతాయి, అటువంటివి జరగకూడదనే ఉద్దేశంతోనే తిరుపతి టూర్ను రద్దు చేసుకుంటున్నాను అని ప్రకటన చేయడం. వాస్తవానికి అక్కడ డిక్లరేషన్ అనే కాన్సెప్ట్ ఉంది కాబట్టి సంతకం చేయాల్సి ఉంటుంది కాబట్టి చేయడం ఇష్టం లేక ఆగిపోయారు అనేది ఒక వెర్షన్. అదే నేపథ్యంలో నాకు అధికారులన్నా లేదంటే చట్టాలన్నా పోలీసులన్నా చాలా గౌరవం ఉంటుంది, ఆ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి నేను ఆ టూర్ రద్దు చేసుకుంటున్నాను అని చెప్పడం. ఈయన సింగిల్గా వెళ్ళి డిక్లరేషన్ ఇచ్చేసి శ్రీవారి దర్శనానికి వెళ్తాను అంటే ఎవ్వరు అడ్డుకోరు అనేది ముఖ్యమంత్రి చెప్పిన మాట. కాకపోతే ఆయన పర్యటన రద్దు చేసేసుకున్నారు. ఖచ్చితంగా అక్కడ గొడవలు జరగకున్నాడు. గొడవలు జరిగితే ఒకవేళ నిజంగా ఈయన అడ్డుకుంటే కదా రాజకీయంగా ఎక్కడైనా మైలేజ్ వచ్చేది. ఇప్పుడు Jagan అరెస్ట్ చేసి అన్నాళ్ళు జైల్లో పట్టిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. Chandrababu ను అరెస్ట్ చేసి 54 రోజులు జైల్లో పెట్టిన తర్వాత మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఇలాగ మొన్నటి వరకు కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, మొన్న లిక్కర్ స్కామ్లో కవితను అరెస్ట్ చేశారు. ఎక్కడ రాజకీయ నాయకులకి ఏ వివాదాలకు దూరంగా ఉంటారు, ఏ అరెస్టులకు దూరంగా ఉంటారు, జైలుకి వెళ్లకుండా ఏ నాయకుడు ఉంటాడు? అంతకుముందు ఇప్పుడు తెలంగాణ సీఎం ఉన్న రేవంత్ రెడ్డి జైలుకి వెళ్ళలేదా, Chandrababu గారు వెళ్ళలేదా, జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదా, ఎవరు వెళ్ళలేదు. కాకపోతే పోలీసులు అంటే గౌరవం, చట్టాలంటే గౌరవం, తప్పేం లేదు, చాలా మంచిది. ఈయన అసలు విషయం అదేనా అంటే అవునో కాదో అందరికీ తెలుసు.